బాపులపాడు మండలం అప్పారావుపేట గ్రామంలో వరద బాధితులకు ఆహారం అందించిన రంగన్నగూడెం గ్రామ ప్రజాప్రతినిధులు.
వరదల సమయంలో వరద బాధితులను రాష్ట్ర ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు ఆదుకోవడం అందరి సామాజిక బాధ్యత అని సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అన్నారు. వరద బాధితులను ఆదుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు సూచనలతో బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు రంగయ్య అప్పారావుపేట గ్రామంలో వరద బాధితుల శిబిరంలో ఉన్న వంద మందికి పూర్తి స్థాయిలో భోజన ఏర్పాట్లను చేయటమే కాకుండా దగ్గరుండి ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, రంగయ్య అప్పారావుపేట సర్పంచ్ కాకొల్లు అన్నామణి, ఎంపీటీసీ సభ్యులు పుసులూరి లక్ష్మీనారాయణ చేతుల మీదుగా అందరికీ సరఫరా చేశారు. ఈ కార్యక్రమంలో రంగన్నగూడెం ఎంపీటీసీ సభ్యులు పుసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, గ్రామ ప్రముఖులు కసుకొత్తి అర్జునరావు, కనకవల్లి శేషగిరిరావు, మందపాటి రాంబాబు, పుసులూరు పూర్ణ వెంకట ప్రసాద్, మొవ్వా వేణుగోపాల్, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి పుట్టా సురేష్, మండల టీడీపీ నాయకులు చలసాని శ్రీనివాసరావు, లింగం శ్రీధర్, కానూరి చంటి, ముల్లంగి బాబురావు, దోనే అశోక్, వీఆర్ఓ జి ఝాన్సీరాణి, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రంగన్నగూడెం నుండి మనకి ఈ రోజు స్పాన్సర్స్ భోజనం తీసుకొచ్చి మనందరం పెట్టడం జరిగింది. దానికంటే ముందు గోపాలకృష్ణ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీలు మన గ్రామం మునిగిపోయినప్పుడు ఫస్ట్ డేనే వచ్చారు చూడటానికి, మన మీద ప్రేమతో ఎలా ఉన్నాము ఏంటని. సమృద్ధిగా రుచికరమైన భోజనం సారు వాళ్ళ గ్రామ టీం కూడా వచ్చింది చూడండి, వారే తీసుకొని రాలేదు, పది మంది పైన టీం వచ్చి మనకు సమృద్ధిగా ఆహారం పెట్టి మన సంతోష వారిని ఇప్పుడు ఆ గ్రామం నుండి వచ్చిన సారు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు వారి కుటుంబాలు చాలా దేవుడు దీవించాలని.
దశ దిశ నిర్దేశంతో గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారి యార్లగడ్డ వెంకట్రావు గారి సూచనలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే పిలిపించారు. ఇప్పుడు చాలా మంది మనం మీ అప్పారావుపేట మన మండలంలో ఓగిరాల, రామన్నగూడెం, ఆరుగుంలో పూర్తిగా మునిగిపోయి మీరు మేము వచ్చి చూసినప్పుడు మోకాల్లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళలేకపోయాం. కింద బురద, మంచాలు తడిసిపోయినాయి, అన్ని వస్తువులు తడిసిపోయి చాలా బాధల్లో ఉన్నారు మీరు. ముఖ్యంగా ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఒక పిలిపిచ్చారు, మెరక ప్రాంతాల్లో ఉన్న పంచాయతీలు కింద సహాయం చేయమని. ఇప్పుడు మేము రంగనగూడెం, వేలేరు, రేమల్లి, ఇట్లా కొత్తపల్లి అంతా బాగానే ఉన్నాం. వర్షం కురిసినా మాకేం అవ్వదు, ఎందుకంటే మేము ఎత్తులో ఉన్నాం, మీరు డౌన్లో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి చూసాం మేము. మా అమ్మమ్మ గారు మీ పక్కన ఓగిరాల మా అమ్మమ్మ గారు, మేము అక్కడే పుట్టాం.
చిన్నప్పుడు కూడా మాకు తెలుసు పరిస్థితి. అధిక వర్షాలు కురిసినప్పుడు ఓగిరాలు ఎలా ఉంటది, ఓగిరాలైనా అప్పారావుపేట అయినా రామన్నగూడెం అయినా ఏదైనా ఒకటే. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ మనం గమనించాలి, బుడమేరు అనేది ఒక ఇరవై వేల క్యూసెక్కులు కూడా పట్టని బుడమేరుకి నలభై వేల క్యూసెక్కులు వచ్చినాయి. నలభై వేల క్యూసెక్కులు వస్తే ఎవడేం చేయగలరు? ఒక విపత్తు ఏది సడన్ గా వచ్చేటప్పటికి విజయవాడ పట్టణం విజయవాడ పట్టణం మునిగిపోవటమే కాకుండా అక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి కిందకి దిగి అక్కడి నుంచి కిందకి దిగి కిందకు వచ్చేసి మనకి ఎనికేపాడు యూటీ కొట్టేసి ఆ నీరన్నీ ఏలూరు కాలువకు వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ డ్రైన్లు పెరికీడు మీ వన్ ఇవన్నీ వచ్చేసి మనం ముంచేసింది. ఇప్పుడున్న ఇరవై నాలుగు గంటలు నిజంగా మనకి చంద్రబాబు నాయుడు గారు దొరకటం అనేది మన అందరికీ అదృష్టం. ఇది ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలా. ట్రాక్టర్ మీదే మనం వెళ్ళలేము. ఒక జేసీబీ మీద ఇరవై నాలుగు కిలోమీటర్లు తిరిగాడు ఆయన. తిరిగి ప్యాకెట్లు ఇచ్చాడు. ఇప్పుడు మేము ఇటు ఇచ్చినట్టు ఇచ్చి చేయటం జరిగింది. ఈ టైంలో విమర్శలు వద్దు, మనకు వరదకప్పుడు విమర్శలు వద్దు. మీకు నిత్యావసర వస్తువులు కూడా ఏమి ఇవ్వాలి అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మీకు ఏదైతే ఈ నిరాశ్రయులయ్యారో మీ కుటుంబాలన్నీ కూడా విఆర్ఓ గారు లిస్టు రాస్తున్నారమ్మా. బియ్యం, కందిపప్పు, షుగరు, ఆయిలు, దుంపలు, ఉల్లిపాయలు ఇలా ఇలాంటివన్నీ కూడా ఒక కిట్ రూపంలో ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్పారు నిన్న ఓగిరాలు వచ్చినప్పుడు. మీరందరూ కూడా ఎవరో ఐదే ఆధారపడొద్దు. ఏమి కావాలన్నా ఏ స్థాయిలో అయినా సరే మీకు సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంకట్రావు గారి మన వెనకాల మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీరు మీ సర్పంచ్ గారు కానీ ముఖ్యులు ఎవరు ఫోన్ చేసినా మేము శ్రద్ధ తీసుకుని మీ అప్పారావుపేట గ్రామం నీళ్లన్నీ తగ్గి మళ్లీ మీరు ఇళ్లల్లోకి వెళ్లే వరకు కూడా ఈ ప్రభుత్వం మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.